నమస్తే, నా పేరు KRISHNAMRAJU VVR. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో చర్చ ప్రారంభమైంది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ కూటమి ప్రభావం వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద ఎంతవరకు పడుతోంది? ఈ కూటమి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చివేస్తుందా అనే అంశానికి సంబంధించి రాష్ట్రం అంతటా కూడా చర్చ జరుగుతోంది. అయితే ఒక్కసారి మనం ఆయా పార్టీల గత చరిత్రను చూస్తే పటిష్టంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మరో ఐదేళ్ల పాటు డోకా ఉండదేమో అనిపిస్తోంది. అలాగే ఈ మూడు పార్టీలు ఏకమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కొంత సవాల్ విసర విసరగలరే కానీ, అంటే గట్టి పోటీనివ్వగలరే కానీ, ఆ ప్రభుత్వాన్ని కూల్చి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అంశానికి సంబంధించి అనుమానాలైతే ఉన్నాయి. దీనికి నేపథ్యం గతంలో వచ్చిన ఫలితాలను మనం బేరీ చేసుకుంటే అలాగా అనిపిస్తోంది. మీకు తెలుగుదేశం పార్టీకి వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీని మనం ప్రధానంగా రెండు రకాలుగా చూడాలి. ఒకటి, ఎన్టీ రామారావు గారి హయాంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి హయాంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారి హయాంకి వచ్చేటప్పటికి గతంలో ఒక కంచుకోటగా ఉన్న తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి హయాంకి వచ్చేటప్పటికి ఒక మంచు కోటలాగా క్రమంగా కరిగిపోతూ వస్తుండటం గమనించవచ్చు. దీనికి ప్రాతిపదిక ఏమిటంటే, మీకు చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో అధికారంలోకి వచ్చే సమయానికి ఆ సమయంలో అసెంబ్లీలో దాదాపు డెబ్బై మూడు శాతం మంది, డెబ్బై నాలుగు శాతం మంది తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులే. అయితే ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికలకు వచ్చేటప్పటికి ఈ అసెంబ్లీ సభ్యుల శాతం అరవై మూడుకు తగ్గిపోయింది. తదనంతర ఎన్నికల ఫలితాలు కూడా చూస్తే మనం రెండు వేల నాలుగుకు వచ్చేటప్పటికి టీడీపీ సభ్యుల శాతం పద్నాలుగు శాతానికి దిగజారిపోయింది. ఎక్కడ డెబ్బై నాలుగు, ఎక్కడ పద్నాలుగు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదికి వచ్చేటప్పటికి ముప్పై ఒక్క శాతానికి పుంజుకుంది.
మళ్ళీ రెండు వేల పద్నాలుగుకి వచ్చేటప్పటికి యాభై ఎనిమిది శాతం సభ్యులు తెలుగుదేశం వారి అసెంబ్లీలో. కానీ మళ్ళీ రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి అది పదమూడు శాతానికి పడిపోయింది. అంటే మనం యావరేజ్ చూసుకున్నప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ అనేది క్రమంగా తన ప్రాభవాన్ని కోల్పోతూ వస్తుంది. ఇది అసెంబ్లీలో శాసనసభ్యుల సీట్ల సంఖ్య. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి వస్తున్న ఓట్లు ఎలా తగ్గుతున్నాయో మనం చూద్దాం ఒకసారి. పంతొమ్మిది వందల తొంభై నాలుగుతో పోలిస్తే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ దాదాపు సున్నా పాయింట్ మూడు శాతం కోల్పోయింది ఓట్లను. రెండు వేల నాలుగుకి వచ్చేటప్పటికి ఆ పార్టీ కోల్పోయిన ఓట్ల శాతం ఆరు పాయింట్ ఐదు ఐదు శాతంగా ఉంది. రెండు వేల తొమ్మిదికి వచ్చేటప్పటికి తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు శాతం ఓట్లను గత ఎన్నికలతో పోలిస్తే తెలుగుదేశం పార్టీ కోల్పోయింది. రెండు వేల పద్నాలుగుకి వచ్చేటప్పటికి మరీ దారుణంగా పదిహేను పాయింట్ నాలుగు ఒక్క శాతం ఓట్లను తెలుగుదేశం పార్టీ కోల్పోయింది గత ఎన్నికలతో, అంటే రెండు వేల తొమ్మిది ఎన్నికలతో పోలిస్తే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చేటప్పటికి ఆ పార్టీ మూడు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లను కోల్పోయింది. అంటే ప్రతి ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ గత ఎన్నికల కన్నా కూడా ఎక్కువ శాతం ఓట్లు పొందకుండా తక్కువ శాతం ఓట్లను మాత్రమే పొందుతోంది. అంటే క్రమంగా తెలుగుదేశం పార్టీ ఈ ఆంధ్రప్రదేశ్లో తన పట్టును నెమ్మది నెమ్మదిగా కోల్పోతుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అయితే మరొక ఉదాహరణ ఏమిటంటే ఆ పార్టీకి సంబంధించి లోక్సభ ఒకసారి చూద్దాం మనం. లోక్సభలో ఆ పార్టీకి వచ్చిన ఓట్ల శాతం అంటే జాతీయ స్థాయిలో చూస్తే మనం రెండు వేల ప ఎనభై నాలుగులో ఆ పార్టీకి లోక్సభ ఎన్నికల్లో నాలుగు పాయింట్ మూడు ఒక్క శాతం ఓట్లు లభించాయి. అది అది కూడా క్రమంగా తగ్గుతూ తగ్గుతూ రెండు వేల పంతొమ్మిది నాటికి రెండు శాతానికి పడిపోయింది. సరే, మనం ఏమంటా ఉంటాం దానికి రాష్ట్రం విడిపోయింది కాబట్టి అని చెప్పి అంటున్నాం మనం. రాష్ట్రం విడిపోవటం వలన సహజంగానే కొంత ఓటు ఓటింగ్ శాతం కోల్పోతాం. కానీ ఆ కోల్పోయిన శాతం కూడా చాలా ఎక్కువగా ఉండటం అనేది మనం గమనించాలి. ఇది తెలుగుదేశం పార్టీ పరిస్థితి. కాబట్టి తెలుగుదేశం పార్టీకి అనివార్యంగా ఈ పొత్తులు అవసరం అవుతాయి. దానికి ఆ పార్టీ ఏం చేసిందంటే ఈ వామపక్షాలను లేకపోతే బీఎస్పీను కలుపుకోకుండా జనసేన అంటే కాపులకు సంబంధించి ఆ పార్టీ కాపులకు కొమ్ము కాస్తుంది అనే ఒక భావన ప్రచారం జరిగింది. అయితే ఆ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు తిరస్కరిస్తారు. ఈ పార్టీ కేవలం కాపుల కోసం పెట్టింది కాదు అని చెప్పి ఆయన అంటారు ఆయన. కాబట్టి కాపులు మరి ఎంతవరకు ఆయనకి సపోర్ట్ చేస్తారో మనం ఒకసారి చూడాలి మనం. ఇది తెలుగుదేశం పార్టీ జనసేనతోనే ముందు పొత్తు పెట్టేసుకుంది. ఆ తర్వాత ఈ భారతీయ జనతా పార్టీతో కూడా పొత్తుకి సిద్ధమైంది. అక్కడ బాగానే ఉంది. అయితే గత ఎన్నికల ఓట్లు చూస్తే ఒకసారి మీకు ఆ ఎన్నికల్లో మీకు జనసేనకి ఇరవై ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల నలభై తొమ్మిది ఓట్లు వచ్చినాయండి. అలాగే క్షమించాలి, గత ఎన్నికల్లో జనసేనకి పదిహేడు లక్షల ముప్పై ఆరు వేల ఎనిమిది వందల పదకొండు ఓట్లు వచ్చినాయి. భారతీయ జనతా పార్టీకి మరీ దారుణంగా రెండు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఓట్లు వచ్చినాయి. అంటే ఈ రెండు పార్టీలకు వచ్చిన ఓట్లు ఇరవై లక్షలు కూడా లేవు మొత్తం నిజంగా చెప్పాలంటే. కానీ ఆ సంవత్సరం మీకు ఎన్నికల్లో అంటే గత గత అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం మూడు పాయింట్ నాలుగు మూడు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల ఓట్లు పోలయ్యాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే మూడు కోట్ల పద్నాలుగు లక్షల ఓట్లు పోలైతే దీనిలో ఈ కూటమికి అంటే మనం తెలుగుదేశం పార్టీని మినహాయిస్తే జనసేనకి భారతీయ జనతా పార్టీకి వచ్చిన ఓట్లు కేవలం ఇరవై లక్షలు మాత్రమే. అంటే వీరి ప్రభావం అనేది నిజంగా తక్కువగానే ఉంది. అయితే అదే సమయంలో మీకు గత ఎన్నికల్లో చూస్తే తెలుగుదేశం పార్టీకి వైసీపీకి మధ్యన అంతరం అంటే ఓట్ల అంతరం దాదాపు పది శాతం ఉంది. కాబట్టి ఈ పది శాతాన్ని ఈ రెండు పార్టీలు కలుపు ఈ రెండు పార్టీలు కలుపుకున్నప్పటికీ కూడా అవి భర్తీ చేసేందుకు పెద్దగా ఆస్కారం కనిపించటం లేదు. ఇది గత చరిత్ర. సరే, ఇప్పుడు మనం వర్తమానం ఇప్పుడు మనం వర్తమానానికి వచ్చేటప్పటికి ఈ పొత్తు కారణంగా తెలుగుదేశం పార్టీ లాభపడుతుందా లేకపోతే నష్టపోతుందా అనేది ఒకసారి పరిశీలిస్తే, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో కమ్మ సామాజిక వర్గానికి కాపు సామాజిక వర్గానికి మధ్యన ఒక ఒక అంతరం అయితే ఏర్పడింది. అది రంగా గారి హత్య అనంతరం ఈ గ్యాప్ అనేది ఏర్పడింది. అది తగ్గకపోగా మరింత పెరుగుతూ వస్తుండటం విశేషం. ఇప్పటికీ కూడా కమ్మ సామాజిక వర్గం వారికి కాపులు లేకపోతే కాపులు రాజ్యాధికారంలోకి వస్తామంటే వాళ్ళు ఆ కమ్మ సామాజిక వర్గంలో అత్యధికులు వాళ్ళు అంగీకరించే పరిస్థితులు లేదు. అలాగే కమ్మ సామాజిక వర్గాన్ని కూడా పాలక వర్గంగా కాపులు కూడా అంగీకరించడం లేదు. కాపుల్లో ఉన్న ఒక భావన ఏంటంటే మా ఓట్లతో అంటే మాకు పదహారు నుంచి పద్దెనిమిది శాతం ఓట్లు ఉన్నాయి, మా ఓట్ల సహకారంతో అధికారంలోకి వస్తున్నారు కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనే భావన ఉంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఈ జనసేన పార్టీకి సంబంధించి ఈ పార్టీ మీద మొదట్లో కాపులు చాలా హోప్ పెట్టుకున్నారు. ఈయన ద్వారా మనం కొంత రాజకీయంగా ఒక పట్టును సా సాధించవచ్చు రాష్ట్రంలో అని ఒక భావంతో పాపం వాళ్ళంతా ఉన్నారు. కానీ అటువంటి భావనని పవన్ కళ్యాణ్ తుడిచిపెట్టేశారు. ఈ మధ్య నేను ఒక సమావేశంలో మాట్లాడుతూ ఈ పార్టీ పెట్టింది కేవలం కాపుల కోసమే కాదు, నాకు అన్ని కులాలు సమానమే అన్నట్టుగా మాట్లాడటంతో కాపుల్లో అత్యధికులు నిజానికి తీవ్రమైన నిరాశకు గురయ్యారు. ఇది ఒక ఆస్పెక్ట్ అయితే, రెండో ఆస్పెక్ట్ ఏమిటంటే ఈయన ఈ కమ్మ పాలక వర్గాలకు చెందిన తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవటం. ఈ పొత్తును కూడా కాపుల్లో అత్యధికులు అంగీకరించటం లేదు. ఇది ఏమవుతుందంటే దీనివలన వచ్చే ఎన్నికల్లో కాపు ఓట్లు తెలుగుదేశం పార్టీకి వెళ్ళే అవకాశం లేదు. అలాగే తెలుగుదేశం పార్టీ ఓట్లు కాపులకు వస్తాయా అంటే అది కూడా సందేహమే. ఇటీవల తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పార్టీ ఎనిమిది చోట్ల పోటీ చేస్తే ఎనిమిది చోట్ల కూడా డిపాజిట్లు కోల్పోయింది. నిజానికి ఆ ఎనిమిది చోట్ల కూడా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు నాలుగు వేలు ఐదు వేలు ఎంత కొంతమంది ఉండేవారు. అయితే వారెవ్వరూ కూడా తెలంగాణ ప్రాంతంలో జనసేనకు సపోర్ట్ చేయలేదు, ఓట్లు వేయలేదు, ఓట్లు ట్రాన్స్ఫర్ కాలేదు. అంటే మనం అనొచ్చు, ఎన్టీ చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు కదా ఓట్లు వేయమని చెప్పి తమ వర్గానికి చెందిన వారికి అని చెప్పి అనొచ్చు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గా చెప్పకపోయినప్పటికీ కూడా అటువంటి సంకేతాలను ఆ సామాజిక వర్గానికి పంపి ఉండవచ్చు కూడా, పంపి ఉండాలి కూడా. ఎందుకంటే అప్పటికే వారిద్దరి మధ్యన ఒక అవగాహన కుదిరింది. ఈ కుదిరిన నేపథ్యంలో ఈ తెలంగాణ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న కమ్మ సామాజిక వర్గం వారు కావచ్చు, జనసేన అభ్యర్థులకు ఓట్లు వేసి ఉంటే పరిస్థితి మెరుగ్గా ఉండేది. కానీ అక్కడ వారు ఓట్లు వేయలేదు. జనసేన ఎనిమిది చోట్ల అని పోటీ చేసిన అన్ని స్థానాల్లో కూడా డిపాజిట్లు కోల్పోయింది. అంటే ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరగటం లేదు. తెలంగాణలో జరగలేదు కాబట్టి ఇక్కడ కూడా జరిగే అవకాశాలు ఉంటాయో లేదో అన్న అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఫలితంగా ఏమవుతుందంటే ఈ ఈ పొత్తు వలన మేలు కన్నా కూడా కీడు జరిగే ప్రమాదం కూడా ఉండవచ్చు. ఎందుకంటే మనం జ పవన్ కళ్యాణ్ గారి యాటిట్యూడ్ అంటే ఇది ఇది కేవలం కాపుల పార్టీయే కాదని చెప్పి చెప్పంటాం, తెలుగుదేశం పార్టీ యాటిట్యూడ్, ఈ రెండు కూడా ఈ ఈ పొత్తుని ఒక సరైన మార్గంలో నడిపించాలని చెప్పి నాయకులు ప్రయత్నించిన క్రింది స్థాయిలోని కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, దానిని అనుసరించే అవకాశం అయితే పెద్దగా కనిపించడం లేదు. ఒక ఒకరి నుంచి ఇంకొకరికి ఓటు ట్రాన్స్ఫర్ అయ్యేందుకు కూడా ఆస్కారం పెద్దగా కనిపించడం లేదు. ఇది తెలుగుదేశం పార్టీ జనసేన వలన వచ్చే పరిణామం అనుకుందాం పోనీ. అయితే నెక్స్ట్ బీజేపీ బీజేపీ ఈ కూటమిలో చేరటం వలన ఏదన్నా గుణాత్మకమైన మార్పు వస్తుందా?
ఒక పాజిటివ్ ఆస్పెక్ట్ అనేది ఈ కూటమికి లభిస్తుందా, తెలుగుదేశం పార్టీ లబ్ధి పొందుతుందా అంటే దానికి కూడా ఆస్కారం కనిపించటం లేదు. ఎందుకంటే ఒక్కసారి భారతీయ జనతా పార్టీ ఈ కూటమిలో చేరిన తర్వాత ముస్లింల్లో అత్యధికులు ఆ కూటమికి దూర దూరం అయ్యే ప్రమాదం ఉంటుంది. ఇక్కడ ఏమైందంటే ఈ రోజున మన భారతదేశానికి వచ్చేటప్పటికి భారతదేశంలో ముస్లిమ్స్ అందరూ కూడా ఒక భయంతోనో అనుమానంతోనో ఉన్నారు. ఎవరి పట్ల? భారతీయ జనతా పార్టీ పట్ల, మోడీ అమిత్ షా గారి పట్ల. వారి ఉద్దేశం ఏంటంటే గోద్రా సంఘటనకు కారణం వీరిద్దరే, వీరిద్దరి వల్లనే వందలాది మంది అమాయకులైన ముస్లిమ్స్ను ఊచ ఊచకోత కోశారు. అదే అలాగే ఎక్కడైనా కానీ ముస్లిమ్స్ ఊరేగింపులు చేస్తున్నా ఇంకోటి చేస్తున్నా కానీ దాన్ని దాన్ని బలం బలంగా అణిచివేస్తున్నారు, ముస్లిం సోదరుల్ని బహిరంగంగానే దండిస్తున్నారు. ఇట్లా అనేక అనేక భావనలు అనేవి ముస్లిమ్స్లో ఉన్నాయి. ఫలితంగా ఈ మధ్య కాలంలో వచ్చిన ఒక రాజకీయ పరిణామం ఏమిటంటే భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ముస్లిమ్స్ అన్ని విభేదాలను విస్మరించి ఏకమవుతున్నారు. దానికి ఉదాహరణ మీకు కొన్ని నెలల క్రితం జరిగిన కర్ణాటక ఎన్నికలు. కర్ణాటకలో హిజాబ్ వివాదం ఈ ఏర్పడిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ముస్లిమ్స్కు మద్దతు లభించింది. ముఖ్యంగా అరబ్ దేశాల నుంచి ముస్లిమ్స్కు మద్దతు లభించింది. వారు ఓపెన్గానే భారతదేశానికి వార్నింగ్ లాగా ఇచ్చారు. ఇది ముస్లింల్లో ఒక రకమైన ఒక ఆత్మస్థైర్యానికి కారణమైంది. ఆ తర్వాత వారు ఏంటంటే ఈ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే మనకి ఇబ్బందిగా ఉంటుందని చెప్పి భావించి ఆ ముస్లిం మత పెద్దలందరూ కూడా మనం తెలంగాణ కర్ణాటకలో ఏదైనా ముస్లిమ్స్ ఎక్కడైనా ఎవరన్నా పోటీ చేస్తున్నప్పటికీ కూడా వారికి మనం మనం ఓట్లు వేయొద్దు. ఏదైనా పార్టీ ఉంటే ఆ పార్టీ పోటీ చేస్తే వారికి మనం ఓట్లు వేయొద్దు, ఎందుకంటే ఓట్లు వేసిన గెలిచే పరిస్థితి లేదు. కాబట్టి మనం ఎన్మాస్గా అన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేద్దామని చెప్పి వారు నిర్ణయించారు. ఫత్వాలు కూడా జారీ చేశారు, కమ్యూనికేషన్స్ పంపించారు అట్లా ముస్లిం సామాజిక వర్గానికి. ఫలితంగా అక్కడ భారతీయ జనతా పార్టీ చావు దెబ్బతింది, కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా మంచి ఫలితాలు పొందింది. ఇదే పరిస్థితి మీకు తెలంగాణలో కూడా రిపీట్ అయ్యింది. తెలంగాణలో కూడా ఆ ముస్లిం సామాజిక వర్గం వారు ఏ మన మన అసదుద్దీన్ ఓవైసీ పార్టీకి అక్కడ వరకు వేయండి, పాత బస్తీ వరకు, మిగతా చోట్ల ఆ పార్టీ అభ్యర్థులు నుంచినప్పటికి కూడా వారికి ఓట్లు వేయొద్దు, మన ఓట్లు కాంగ్రెస్కి వేద్దామని చెప్పి కాంగ్రెస్కి వేశారు. అంటే ముస్లిమ్స్ అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. అక్కడ వారి ఓటు పోలరైజేషన్ పోలరైజేషన్ అవుతుంది. వారు మోకముడిగా బీజేపీ వ్యతిరేక శక్తులకు వారు ఓట్లు వేస్తున్నారు. సరే, అది మనకి జరిగిన పరిణామాలు కర్ణాటక, తమిళనాడు, భారతదేశంలో జరిగిన పరిణామాలు చూద్దాం. ఇతర ఇదే పరిస్థితి మన ఏపీకి వచ్చేటప్పటికి భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమిలో ఉండటం వలన ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తున్న ముస్లింలలో అత్యధికులు మళ్ళీ ఆ పార్టీకి మద్దతు ఇవ్వకుండా వేరే పార్టీకి మద్దతు ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? కాంగ్రెస్ పార్టీకి ఇస్తే మనం అనుకున్నట్టు పెద్దగా ఉపయోగం లేదు, ఆ పార్టీకి ఇక్కడ బేస్ లేదు కాబట్టి, ఓట్లు వేసిన ఉపయోగం లేదు కాబట్టి ఆ పార్టీకి వేయకూడదని చెప్పి అనేది ఆ ఆ ముస్లిం పెద్దల నిర్ణయంగా ఉంటుంది జనరల్గా. ఫలితంగా వారు ఏం చేస్తారంటే తిరిగి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే వారు, పార్టీకే వారు మద్దతు ఇచ్చేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఎందుకు ఎక్కువగా ఉంటుంది? ఒకవైపు బీజేపీ టీడీపీ ఉన్నాయి కాబట్టి, జనసేన ఉన్నాయి కాబట్టి ఆ కూటమికి మనం ఓట్లు వేయకూడదు కాబట్టి, తర్వాత చంద్రబాబు నాయుడు కన్నా కూడా పవన్ కళ్యాణ్ మాటలు పక్కన పెడితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముస్లిం సామాజిక వర్గాన్ని ఎక్కువగా మేలు చేసిందనే భావన వారిలో ఉంది కాబట్టి మనం వారందరూ వారిలో అత్యధికులు ఈ వైసీపీకి ఓట్లు వేసేందుకు ఆస్కారం కలుగుతుంది. నిజానికి ముస్లిం కుటుంబాల్లో దాదాపు నూటికి తొంభై ఎనిమిది శాతం కుటుంబాలు ఏదో ఒక లబ్ధిని ఈ ప్రభుత్వ హయాంలో పొందాయి. మీరు కొన్ని దృశ్యాలు చూడండి, ఎక్కడైనా మీకు ఇళ్ల పంపిణీలు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ప్రభుత్వ పథక సంక్షేమ పథకాల లబ్ధికి సంబంధించి పంపిణీ జరుగుతూ ఉంటుంటే వారిలో పెద్ద సంఖ్యలో ముస్లిం మహిళలు కనిపిస్తూ ఉంటారు. వారికి బెనిఫిట్స్ అనేవి బాగా అందాయి. దానిని కూడా దృష్టి పెట్టుకోవడం, తర్వాత బీజేపీకి టీడీపీ కూటమి ఉండటంతో వారిలో అత్యధికులు ఈ మన వైసీపీకే మద్దతు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ముస్లిం ప్రభావం ఎంత ఉంది ఆంధ్రప్రదేశ్లో అంటే, ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ముస్లిం ఓట్లు దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది శాతం ఉన్నాయి. నలభై నుంచి నలభై ఐదు నియోజకవర్గాల్లో ముస్లిం ప్రాబల్యం గణనీయంగా ఉంది. వారు ఎన్మాస్గా ఓటు వేస్తే వారు ఒక నిర్ణయాత్మక శక్తిగా ఈ నలభై నియోజకవర్గాల్లో మారతారు. మీకు ఉదాహరణకి మీకు కర్నూలులో పదిహేడు శాతం మంది ముస్లిమ్స్ ఉన్నారు, కడపలో పదహారు శాతం మంది, గుంటూరులో పన్నెండు శాతం మంది, అనంతపురంలో పది శాతం మంది, నెల్లూరు పది శాతం మంది, చిత్తూరు పది శాతం మంది, కృష్ణాలో ఏడు శాతం మంది, ప్రకాశం జిల్లాలో ఏడు శాతం మంది ముస్లిం ఓటర్లు ఉన్నారు. వీరందరూ కూడా ఎన్మాస్గా బీజేపీ మీద కోపంతో వైసీపీకి సపోర్ట్ చేస్తే వైసీపీకి విజయం అనేది నల్లేరు మీద నడకలాగా మారుతుంది. ఒకటి ముస్లిం ఫ్యాక్టర్, రెండోది కాపు ఫ్యాక్టర్. కాపులు కూడా ఈ రోజున జ పవన్ కళ్యాణ్ వెళ్ళి కమ్మ పాలకుడైన చంద్రమోహన్ చంద్రబాబు నాయుడుతో ఉన్నారు కాబట్టి మనం వారికి ఎందుకు ఓట్లు వేయాలి అని చెప్పి అటువంటి ఆలోచన కాపుల్లో కూడా చాలామందికి వస్తుంది. కాబట్టి వారిలో కొంతమంది ఈ వైసీపీకి ఓట్లు వేస్తే వైసీపీకి ఖచ్చితంగా మేలు జరుగుతోంది. అంటే ఈ రెండు ఫ్యాక్టర్లు, కాపుల్లోని ఒక వర్గం అంటే వ్యతిరేకంగా ఉన్న వర్గం కమ్మ సామాజిక వర్గానికి, అలాగే ముస్లిమ్స్ బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న ముస్లిమ్స్, వీరిద్దరూ కూడా కమిట్మెంట్ ఉన్న, నిజంగా అందరూ కూడా కమిట్మెంట్ ఉన్న ఓటర్లే. కానీ కాపులు లేకపోతే ముస్లిమ్స్కి వచ్చేటప్పటికి వారి పెద్దలు చెప్పిందో లేకపోతే కొన్ని వారికి వారి గతంలో జరిగిన అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని వారు పెద్దగా చీలిక లేకుండా ఓట్లు వేసేందుకు సిద్ధపడుతూ ఉంటారు. ఈ రెండు వర్గాలు కూడా అత్యధికంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీనే సపోర్ట్ చేసేందుకు ఆస్కారం ఉంటుంది. ఫలితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తన విజయావకాశాలని ఆయన మెరుగుపరుచుకోవడం కాదు, ఆయన విజయావకాశాలని పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, భారతీయ జనతా పార్టీ మెరుగుపరిచినట్లుగా మనం భావించాల్సి ఉంటుంది. ఇంకో విషయం చెప్పాలంటే ఈ కూటమి అనేది జగన్మోహన్ రెడ్డి నెత్తిన పాలు పోసినట్లుగా కూడా మనం భావించాల్సి ఉంటుంది. నమస్కారం.